మీ పేరేంటి?
మా పేరు గంగారం.
ఎన్- ఎన్ని రోజుల నుంచి ఉన్నారు జైల్లో?
పద్నాలుగు సంవత్సరాలు మేము ఉండబట్టి విడుదలవుతున్నాం బాబు.
ఆ, ఇప్పుడు మొత్తానికి విడుదలవుతున్నారు కదా జైలు నుంచి, ఎట్లా అనిపిస్తుంది?
బాగా సంతోషం. రేవంత్ రెడ్డి వచ్చింది ముఖ్యమంత్రి, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇంతకుముందు ఇందిరాగాంధీ ప్రపంచం వచ్చినట్లు వచ్చింది.
ఉమ్, ఇప్పుడు బయటకు వెళ్తున్నారు కదా, మరి ఏం పని చేసుకొని బతుకుతారు ఇప్పుడు?
ఏదైనా కూలీనాలు చేసుకుని పోతాం ఇక అంతే.
ఇప్పుడు ఇక్కడ కొంతమందికి పెట్రోల్ బంకులలో కానీ కుట్టు మిషన్ కానీ ఇచ్చారు కదా, మీకేమన్నా అట్లా ఇచ్చిండ్రా?
ఇస్తారు మాకు, ఇంకా వివరాలు ఇస్తారు.
చూస్తున్నారు కదా.
మేము అప్పీల్ చేసుకుని పెట్టుకుంటే ఇస్తారు.
ఉమ్, పది సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నారు, పన్నెండు.
పన్నెండు పద్నాలుగు
ఉమ్, ఏ ఏం చేసినారు?
ఇదే సార్ చెప్పిన పని లోపల ఊడుసుడు చేసుడు గడ్డి ఎక్కుడు ఆ పని ఈ పని చేసినాం అంతే.
ఏ ఏం చేసి వచ్చినారు ఇక్కడ జైలు?
మేము మర్డర్ కేసు చేసినాం, కొట్లాట భూముల వల్ల కొట్లాట.
మొత్తం ఇక్కడ మరి ఎట్లా బయటకు వచ్చిన తర్వాత ఎట్లా శాంతియుతంగా ఉండాలి, ఎట్లా మంచిగా ఉండాలని నేర్పినారా?
ఏ శాంతి ఉంటాం ఇక, శాంతి ఉంటాము, శాంతి ఉంటాము. ఎవరి పని వాళ్ళని చేసుకుంటాం, బాగానే ఉంటాము. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఖైదీలకు మంచిగా పుణ్యం కలిగిండు, మంచిగా విడుదల చేసిండు.
ఇక్కడ ఏ ఊరు మీద?
మరి ఆరు ఆరుమూరు దగ్గర కుక్కునూరు.
మాస్టర్ మైండ్స్ ఎంపీసీ విద్యార్థులకు సిఏ సిఎంఏ కోర్సులు వరం. ఇంటర్ ఎంపీసీ తర్వాత సిఏ పూర్తి చేయడానికి సుమారు నాలుగు సంవత్సరాలు, సిఎంఏ కోర్సు పూర్తి చేయడానికి సుమారుగా మూడు సంవత్సరాలు. డిగ్రీ లాంటి కోర్సులతో పోలిస్తే సిఏ సిఎంఏ కష్టమే. ఐఐటి మెడిసిన్ లాంటి కోర్సులతో పోలిస్తే సిఏ సిఎంఏ ఈజీనే. ఫైనల్ చదివే విద్యార్థులకు సుమారుగా ఐదు నుంచి పదిహేను వేల రూపాయల వరకు స్టైఫండ్. ఇంటర్ ఎంపీసీ విద్యార్థులకు సోమవారం నూతన బ్యాచ్లు. Master Minds, the pride of India.
మీ పేరు?
నా పేరు మురళి, మాది
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇందాక మాట్లాడాను సారు.
నిజామాబాద్ నిజామాబాద్ ఆర్మూర్ ఏరియా, వేల్పూర్ మండలం, కుకునూరు గ్రామం.
ఎంతకాలం ఉన్నారండి ఇక్కడ?
పద్నాలుగు సంవత్సరాలు ఉన్నామయ్యా. పద్నాలుగు సంవత్సరాల నుంచి నరకం అనుభవించిన ఇప్పుడు మాకు కొద్దిగా స్వేచ్ఛ, ఆనందం అనిపిస్తుంది. ముఖ్యంగా ఇంతటి గొప్ప కార్యం మా పట్ల కనికరించి, దయ చూపించి మాకు విడుదల అనుగ్రహించిన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున మర్చిపోలేనటువంటి ఈ దినాన్ని గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ఏ ఏమన్నా పని ఇచ్చారా మీకు, లేకుంటే మీరు చూసుకుంటారా వెళ్ళి?
లేదు, మే మేము ప్రైవేట్లో చూసుకుంటాం. ఇక మాకు కొద్దిగా భూమి ఉంది. ఇంకోటి నేను బయట మెడికల్ ప్రాక్టీస్ చేసుకునేవాడిని, అదే చేస్తాను చెప్పి నాలో నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే. సో ని- నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఖైదీలు కొంతమంది క్షమాభిక్ష మీద వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరేంటండి?
చంద్ర.
ఎక్కడి నుంచి? నిజామాబాద్.
నిజామాబాద్.
ఎంతకాలం ఉన్నారు?
పద్నాలుగు సంవత్సరాలు.
ఇప్పుడు మొత్తానికి విడుదలవుతున్నారు కదా క్షమాభిక్షణ, ఎట్లా అనిపిస్తుంది?
మొత్తం విడుదలైతే సంతోషం అనిపిస్తుంది.
సో మొత్తానికి ఇది పదహారు మంది నిజామాబాద్ నుంచి ఆ, వారందరూ కూడా ఇక్కడికి వచ్చి క్షమాభిక్షలో భాగంగా ఆ, అన్ని జి- తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా క్షమాభిక్షణ మీద విడుదలవుతున్నటువంటి వారు ఎవరున్నారో వారందరూ కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఇప్పటికి కొంతమంది చేరుకున్నారు. మిగతా జిల్లాల నుంచి కూడా వచ్చి వారందరూ కూడా ఇక్కడికి చేరుకున్న తర్వాత వారికి ఇక్కడ అఫీషియల్గా విడుదల చేసి ఉపాధికి సంబంధించిన జాబ్ మేళ కార్యక్రమాన్ని కాసేపట్లో ఇక్కడ ప్రారంభించారన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.